ఇరాన్, అమెరికా, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు మరోసారి పీక్కు చేరాయి. ఇరాన్ అగ్రశ్రేణి షియా మత గురువు గ్రాండ్ ఆయతుల్లా నాజర్ మకారెం షిరాజీ సంచలనాత్మకంగా ఫత్వా జారీ చేశాడు. ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహులను దేవునికి శత్రువులుగా భావించి ఫత్వా జారీ చేశాడు. ఇరు దేశాధినేతలు దేవునికి శత్రువులన్నాడు. Grand Ayatollah Nasser Makarem Shirazi decree ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలకు ఎంతో గౌరవప్రదమైంది. ఇరాన్ను బెదిరించినందుకు అమెరికా, ఇజ్రాయెల్ నాయకులను ఎదుర్కొనేందుకు ఏకం కావాలని ఆయన పిలుపునిచ్చాడు. ఒక వ్యక్తి లేదంటే ప్రభుత్వం సుప్రీం లీడర్ అధికారాన్ని మర్జాను బెదిరిస్తే దేవుడు నిషేధించిన వారిని యుద్ధ నాయకుడు మెహరేబ్ దేవునిపై యుద్ధం చేసేవాడిగా పరిగణించాలని గ్రాండ్ ఆయతుల్లా నాజర్ మకరెం షిరాజీ ప్రకటించారని news ఏజెన్సీ తెలిపింది. మొహరేబ్ అంటే దేవునికి వ్యతిరేకంగా యుద్ధం చేసే వ్యక్తి అని అర్థం. ఇరాన్ చట్టం ప్రకారం మొహరేబుగా గుర్తించబడిన వారు ఉరిశిక్ష, సిలువ వేయడం, అవయవాలను నరికివేయడం లేదా బహిష్కరించబడతారని ఫాక్స్ news తెలిపింది. ముస్లింలు, ఇస్లామిక్ దేశాలు ఆ శత్రువుకు చేసే ఏదైనా సహకారం లేదా మద్దతు హరాం లేదా నిషిద్ధమని చెప్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలందరూ ఈ శత్రువులు తమ మాటలు తప్పులకు పశ్చాత్తాపపడేలా చేయడం అవసరమని ఫత్వా పేర్కొంది. జూన్ 13న ఇజ్రాయెల్ ఇరాన్లో బాంబు దాడి ప్రారంభించినప్పుడు దాని అణు కార్యక్రమానికి సంబంధించిన అగ్ర సైనిక కమాండర్లు, శాస్త్రవేత్తలను చంపిన 12 రోజుల యుద్ధం తర్వాత ఫత్వా విడుదలైంది. ఇజ్రాయెల్ నగరాలపై బ్యాలిస్టిక్ క్షిపణి దాడులతో ఇరాన్ దాడి చేయడంతో మొత్తం వ్యవహారం అంతర్జాతీయంగా కలకలం రేపింది. ఇస్లామిక్ రిపబ్లిక్ అణు ఆయుధాన్ని అభివృద్ధి చేయకుండా నిరోధించడమే తమ లక్ష్యమని ఇజ్రాయెల్ పేర్కొంది. అయితే అమెరికా, ఇజ్రాయెల్ వాదనను ఇరాన్ తోసిపుచ్చింది. ఇరాన్లోని 3 అణుకేంద్రాలపై దాడి చేయడానికి అమెరికా, ఇజ్రాయెల్ దాడులు, ఆ తర్వాత ఖతార్లోని ఓ అమెరికా సైనిక స్థావరంపై ఇరాన్ బాంబు దాడితో సీన్ మొత్తం మారిపోయింది. మార్జా జారీ చేసిన ఇస్లామిక్ చట్టం వివరణ. ఇది అత్యున్నత స్థాయి 12 షియా మత గురువుకి ఇవ్వబడిన బిరుదు. ఇస్లామిక్ ప్రభుత్వాలు, వ్యక్తులతో సహా అందరు ముస్లింలు దాని అమలును నిర్ధారించుకోవాలని ఇది పిలుపునిస్తుంది. ఇరాన్ మతాధికారులు ఫత్వాలు జారీ చేయడం ఇదే మొదటిసారి కాదు. 1989లో రచయిత సల్మాన్ రష్దీపై the satanic versus నవల విడుదలైన తర్వాత ఆయనకు వ్యతిరేకంగా ఫత్వా జారీ అయింది. చాలామంది ముస్లింలు అభ్యంతరకరంగా భావించిన ఆ డిక్రీ రష్దీని చంపాలని పిలుపునిచ్చింది. దీంతో అతను అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. అప్పటి నుండి రష్దీ అనేక హత్యాయత్నాలకు గురయ్యాడు. 2023లో న్యూయార్క్ రాష్ట్రంలో జరిగిన కత్తిపోటు దాడిలో కన్ను కోల్పోయాడు.